రైతులకు రుణమాఫీ చేశారా? కనుక కార్మికులారా, మీకు సమయానికి జీతాలు రావాలంటే, నిరుద్యోగులారా, హైదరాబాద్ ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చి గూగుల్, మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ని తెచ్చానని మీకు తెలుసు. అప్పటికి చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యే, రాజశేఖర రెడ్డి గారి ఎమ్మెల్యే, కేసీఆర్ గారి ఎమ్మెల్యే మాత్రమే. అందుకే అభిమానంతో చంద్రబాబు నాయుడు గారు అనేక మందిని పరిచయం చేయమంటే బిల్ గేట్స్ను కూడా, బిల్ క్లింటన్ నేను పరిచయం చేసిన సత్యం మీకు తెలుసు. అది నేను చెప్పుకునే కంటే తెలిసిన పెద్దలందరూ, మీడియా ఓనర్స్ అందరూ, మీడియా మిత్రులందరూ మీరు దీన్ని సత్యాన్ని ప్రకటించి, బీజేపీని చూసాం పదిహేను సంవత్సరాలు, కాంగ్రెస్ని చూసాం యాభై నాలుగు సంవత్సరాలు, కేసీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పాలన పది సంవత్సరాలు చూసాం. ప్రజాశాంతి పార్టీ పదిహేడు అభ్యర్థుల్లో తెలంగాణలో కనీసం పది పన్నెండు ఎంపీలు గెలిపిద్దాం, పదిహేడు గెలిపిస్తే వండర్ఫుల్. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల్లో కనీసం ఒక వంద మందిని గెలిపిద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు. పదమూడు లక్షల కోట్లు అప్పు తీర్చడానికి డబ్బు లేదు. సెక్రటరేట్ని జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల అరవై కోట్లకి బ్యాంకుకి అమ్మేశారు, వడ్డీకి ఘోరమైన అప్పులు తీసుకొచ్చారు. కనుక పాలన వారంతా అప్పుల పాలన, అవినీతి పాలన, అక్రమ పాలన, కుటుంబ పాలన, కుల పాలన చేశారు. ఎవరిని పర్సనల్గా నేను అటాక్ చేయను, అయితే అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడను. ప్రపంచంలో నూట తొంభై ఏడు దేశాల్లో ఈరోజు రష్యాకు విరుద్ధంగా యుక్రెయిన్కి మద్దతు ఇవ్వడానికి నా పిలుపు మేరకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట తొంభై రెండు దేశాలు చేయూతనిచ్చాయి. మన దేశాన్ని అభివృద్ధి చేయాలి అంటే, ఇప్పుడున్న ట్రిలియన్స్ ఆఫ్ డాలర్ అప్పు తీర్చాలి అంటే, నా ప్రియుల మిత్రులు మోదీ గారు నెలకి లక్ష కోట్లు అప్పు చేశారు. అప్పు తీర్చి ఆంధ్రాను అమెరికా చేయాలన్నా, తెలంగాణని అభివృద్ధి చేయాలన్నా, భారతదేశాన్ని నెంబర్ వన్ చేయాలన్నా ఇప్పుడు నూట రెండో స్థానంలో ఉంది అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాం. ఇంకా అప్పులు ఎవరని World Bank chairman, I M F chairman నాతో చెప్పిన సంగతి ఇప్పుడున్న గవర్నమెంట్లకు తెలుసు. కనుక అప్పులు తీర్చి అభివృద్ధి చేయాలి అంటే బాబు మోహన్ గారు లాంటి వారు, హరిప్రసాద్ గారు లాంటి వారు, రావు గారు లాంటి వారు, Professors, doctors, engineers, I A S, ఐపీఎస్లు. ఇప్పుడు కర్ణాటకలో ex Mann M P, retired D G P Sangliana గారు ప్రజాశాంతి పార్టీకి ప్రెసిడెంట్. ఇప్పుడు ఈ రోజు నుండి బాబు మోహన్ గారు తెలంగాణకి ప్రెసిడెంట్. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మాకు టీడీపీ వద్దు, వైసీపీ వద్దు, B Babu, J Jagan, P Pawan వద్దు అన్నవారందరూ రేపు బాబు మోహన్ గారు విశాఖపట్నంలో ఉంటున్నారు. అనేక వందల మంది జాయిన్ అవుతున్నారు పార్టీలో. ఆలస్యం చేయకుండా మీరు మార్పు కావాలన్న వారందరూ జాయిన్ అయిపోండి, అభివృద్ధి చేద్దామన్న వారందరూ జాయిన్ అయిపోండి. యూత్ అంతా one side election seven five six nine double four one two seven ఫైవ్కి వాట్సాప్ గ్రూపులు పెట్టండి, దయచేసి కాల్ చేయకండి. గుంటూరు అని పెట్టండి, వరంగల్ అని పెట్టండి, ఖమ్మం అని పెట్టండి, మెదక్ అని పెట్టండి, సిక్ సికింద్రాబాద్ అని పెట్టండి. ముందు సికింద్రాబాద్ ప్రజాశాంతి పార్టీ, వరంగల్ ప్రజాశాంతి పార్టీ. ప్రతి గ్రామంలో ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేయండి. వరంగల్లో ఉన్న మండలాలు ఏడు కదండి, ఏడు మండలాలు, ఏడు నియోజక ఎమ్మెల్యే నియోజకవర్గాలు, దాదాపు ఏడు ఐదులు ముప్పై ఐదు నలభై మండలాలు.
ఏడు ఏడు కాన్స్ ఏడు కాన్స్టిట్యున్సీస్ ఏడు.
రండి, నాలుగు లక్షల క్రైస్తవులు ఉన్నారు, మూడు లక్ష రెండు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు వరంగల్, వరంగల్ చుట్టూ. మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం. ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, మనకి దరిద్రం ఎక్కువైపోయింది. చైనా వంద దేశాలకు అప్పిస్తుంది, మనం వంద దేశాల్లో అప్పు అడిగితే ఇవ్వట్లేదు. మీడియాలో చూస్తే ఇండియా నెంబర్ వన్ అంటున్నారు, రికార్డులో చూస్తే ఇండియా నూట తొంభై ఏడు రాష్ట్ర దేశాల్లో నూట రెండవ స్థానం. అవినీతిలో, అక్రమంలో, కుటుంబ పాలనలో, అప్పుల పాలనలో వంద కంటే దిగజారిపోయి ఉంది. కాబట్టి కాంగ్రెస్ కుటుంబ పాలన చూసాం యాభై నాలుగు సంవత్సరాలు, వద్దు. కుల పాలన చూసాం డెబ్బై ఏడు సంవత్సరాలు, వద్దు. మత పాలన చూస్తున్నాం, వద్దు. ప్రజాశాంతి పార్టీ, అవినీతి లేని రాజ్యం అంటే అందరూ అవినీతి చేస్తున్నారు, అందరికీ అధికారం. ఇప్పుడు కొంతమందికే అధికారం, కొన్ని కుటుంబాలే, కొన్ని కులాలకే. అందరి అభివృద్ధే మన ధ్యేయం. ఇప్పుడు కొందరే అభివృద్ధి పొందారు. మార్పు రావాలి. ఆ మార్పు ప్రతి విద్యార్థి, ప్రతి కార్మికుడు, ప్రతి నిరుద్యోగి, ప్రతి అమరవీరుడి కుటుంబం అభివృద్ధి చేయడం గురించి నాకు వదిలేయండి.
ప్రజాశాంతి పార్టీకి వదిలేయండి. మీరు గ్రూపులు పెట్టండి, కమిటీలు వేయండి, మీరే మా కమిటీలు. ఒక్కొక్కరు వంద మందిని గ్రూపు పెట్టండి, మినిమం వెయ్యి మందిని పెట్టండి. ఇప్పటికే తొంభై ఐదు లక్షలు దాటి మా వాట్సాప్ గ్రూపుల్లో రెండు రాష్ట్రాల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు గ్రూపులో చేరుకోండి. ఒక్క అవకాశం తెలంగాణలో పది పన్నెండు పార్లమెంట్ సీట్లు గెలిపించండి. వంద రోజుల్లో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాం. మరలా వందల కంపెనీలు తీసుకొస్తాం. ఆంధ్రప్రదేశ్లో మినిమం ముప్పై ఐదు సీట్లు గెలిచినా, ఒకవేళ టీడీపీ అరవై డెబ్బై గెలిచినా, వైసీపీ అరవై డెబ్బై గెలిచినా, కేజ్రీవాల్ ముప్పై రెండు సీట్లతో ఢిల్లీ సీఎం ఎలాగయ్యారో, కుమారస్వామి కర్ణాటకలో ఇరవై నాలుగు సీట్లలో రెండు వందల ఇరవై నాలుగులో ఎలా సీఎం అయ్యారో, ఒక బీసీ కాపుని, ఇంతవరకు బీసీ కానీ కాపు కానీ ముఖ్యమంత్రి కాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఒక బీసీ కాపు, అది నేనా, అది ఇంకొక అభ్యర్థ? నేను ఎందుకంటే ఆల్రెడీ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను, మంచి స్పందన ఉంది కనుక రండి, మన telugu సత్తా దేశానికి ప్రపంచానికి చూపిద్దాం.